హలో, చలేస్తే ఎవరైనా చెవులకు పెట్టుకుంటారు అది. అక్కతో గొడవాడి తీసుకుని మెడలో వేసి తిరుగుతున్నావేంటి చాకీ? చకమా ఇవ్వవా మాకు? బాబోయ్, ఇవ్వు తల్లి. ఇట్రారా, అక్కని బిస్కెట్ పెట్టమను. పెట్టమన్నా. అక్క బిస్కెట్ పెట్టే పీజే, చలేసేస్తుంది, వణికిపోతున్నాను అక్క. ఆగు చూడండి, అక్క అనగానే మా అమ్మాయి దగ్గరికి వచ్చాడు. బిస్కెట్ అంట పెడుతుంది అక్క, తిను. మా అమ్మ తినే. ఇట్రా, ఇది అందం అను. అబ్బో, నీకు నువ్వే అనుకుంటున్నావు చాకమ్మా.